నాన్న అర్థమవుతుందా? వింటున్నారా? ఏమన్నా ఏం చేయాలి?
కీర్తన.
ఆ శ్రమల నుంచి విడిపించబడ్డావు, ఏం చేయాలి? దేవుని కనపరచాలి. హల్లెలూయా. ఆ ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేయాలి అంటే ఏ సందర్భమైనా, ఇలాంటి సందర్భాన్ని కాదు, ఏ సందర్భమైనా ఏంటన్నా సపోజ్ అంటే టైఫాయిడ్ వచ్చేసిందని నాకు అన్నా, ఓకే బయటపడ్డావు, బయటపడ్డావు, ఏం చేయాలి? ఏం చేయాలి? అసలు ఇంకో సీక్రెట్, నిజమైన ఇంకా లోతుకెళ్ళిన క్రైస్తవులు అయితే టైఫాయిడ్ కట్టుకుంటారు, నాలో ఏమీ లేదు అని చెప్పి ఏం చేస్తారు? దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. హల్లెలూయా. ఈ లక్షణాలు ఎవరు ఉండాలంటే నిజమైన క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణాలు. అతడు దేనికి భయపడ్డావు? ఎవరు క్రైస్తవుడు దేనికి? మరి కాసేపులో వస్తారంటే సో what ఏమండి, ఏమవుద్ది? చనిపోతే ఏమవుద్ది? అందరూ వెళ్ళిపోతున్నారు. దావీదు అంటాడు, లోకులు పోవాల్సిన మార్గంలో నేను పోతున్నానంటే నేను ఏడవాలా?